నమస్తే, నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నాలుగవ తేదీ ఆది ఆదివారం నాటి దిన ఫలితాలు. అయితే చంద్రుడు ఈరోజు మిథున రాశిలో పునర్వసు నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల నుండి మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో పునర్వసు ముగించుకున్న తర్వాత పుష్యమి నక్షత్రం ఒకటో పాదం వరకు కూడా కర్కాటక రాశిలో సంచరించటం జరుగుతుంది. ఈ పుష్యమి నక్షత్రాధిపతి శని, పునర్వసు నక్షత్రాధిపతి గురువు, కర్కాటక రాశి అధిపతి చంద్రుడు, మిథున రాశి అధిపతి బుధుడు. వీరు గురువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు, శని మీనరా గురువు మిథున రాశిలోనే సంచారం చేస్తున్నాడు, శని పుష్యమి నక్షత్రాధిపతి శని కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు ఎట్ ప్రజెంట్. అయితే ధనుసు రా మిథున రాశి అధిపతి బుధుడేమో ధనుసు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఈ విధమైన గ్రహ సంచారాల స్థితి ఉంది. రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, ధనుసు రాశిలో నాలుగు గ్రహాల సంచారం జరుగుతుంది. రవి, కుజుడు, శుక్ర, బుధలు ఈ చతుర్రాహి అనేది జరుగుతుంది. వీటి ప్రభావాలు కూడా ద్వాదశ రాశుల వారికి ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. అయితే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. అయితే చంద్ర ఆధారిత ఫలితాలు క్లుప్తంగా చెప్పుకున్న తర్వాత చివరిలో ముఖ్యంగా ఈరోజు గుర్తుంచుకోవాల్సిన పాయింట్లు, జాగ్రత్త పడాల్సిన విషయాలు, ఆరోగ్య విషయాలే కానీ ప్రమాద విషయాలే కానీ ఏదైనా సరే అనుకూలంగా ఉండే విషయాలు, హైలైటెడ్ పాయింట్స్ చివరిలో చెప్పడం జరుగుతుంది. చివరిదాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈరోజు దీని ఆధారంగా ఈ చెప్పుకున్న గ్రహ సంచారాల ఆధారంగా పన్నెండు రాసుల వారికి కూడా ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈరోజు ఒకటి రెండు రాశుల మీదుగా చంద్ర సంచారం అనేది ఉంటుంది కదా. ఇక వృత్తిపరంగా మరియు ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఎందుకంటే పునర్వసు మీద కూడా చంద్ర సంచారం జరుగుతుంది. పదిలో సంచారం జరుగు వ్యయస్థానంలో అంటే చంద్రరాశి నుంచి పదో స్థానంలో చంద్ర శని స్థితి పొంది ఉన్నాడు. కాబట్టి ఈ మేషరాశి వారికి వృత్తిపరంగా మంచి ఆర్థిక అభివృద్ధి అనేది చెప్పచ్చు. గత అనుభవాల నుండి కూడా వీరు ఎక్కువగా నేర్చుకునేది ఎక్కువగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. వీరికి ఏలినాటి శని కూడా ప్రారంభమైంది కాబట్టి ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఆరోగ్య విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మేషరాశి వారికి మిశ్రమంగా ఉంది. ఇక వృషభ రాశి వారికి అయితే కనుక ఈరోజు ద్వితీయంలో తృతీయంలో చంద్ర సంచారానికి ఆర్థిక స్థిరత్వం మెరుగుపడుతుంది. ఇక్కడ ద్వితీయంలో గురువు, లాభస్థానంలో శని అనుకూలంగా ఉన్నారు అనేది చెప్పచ్చు. ఇక ఉన్నత విద్య అభ్యసించే వాళ్ళకి విదేశీ ప్రయాణాలకి కానీ చాలా అనుకూలమైన రోజు ఈరోజు. సత్సంబంధాలు, సంబంధాలు, బంధాలలో అన్నిట్లోనూ కూడా బాగుంటాయి, మెరుగుపడతాయి అనేది చెప్పచ్చు ఈ వృషభ రాశి వారికి ఈరోజు. ఇక తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి రాశిలోను ద్వితీయంలోనూ కూడా చంద్ర సంచారం కంబైన్డ్గా కాబట్టి పునర్వసు నక్షత్రం మీద ఈ రాశిలో ఉండటం వల్ల వ్యాపారం, ఉద్యోగాల విషయాలకి చాలా లాభ లభిస్తుంది అనేది చెప్పచ్చు. అయితే పాత సమస్యలను ఎక్కువగా పరిష్కరించుకోవాల్సి ఉంటుంది వీరు ఈ మిథున రాశి వారు ఈరోజు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశిని అనుసరించి వ్యయ స్థానంలో చంద్ర సంచారం మొదలయ్యి రాశిలో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక చంద్రుడు తన సొంత రాశిలోకి ప్రవేశించడం వల్ల భావోద్వేగంగా ఉంటారు ఈరోజు వీరు. ఎక్కువగా ఆధ్యాత్మిక పనులపై ఆసక్తి పెరుగుతుంది అనేది చెప్పచ్చు. కుటుంబ సభ్యులతో ఎక్కువగా సఖ్యత అవసరంగా ఉంటుంది వీరికి ఈరోజు, సఖ్యతగా ఉండాలి అనేది చెప్పటం. ఇక కర్కాటక రాశి అయిపోయింది. సింహరాశి. ఈ సింహరాశిని అనుసరించి చంద్రుడు పదకొండు పన్నెండు స్థానాల మీదుగా జరుగుతుంది కాబట్టి వీరికి గ్రహానుకూలత ఉంటుంది బాగానే. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆస్తి లావాదేవీలు విజయవంతం అవుతాయి ఈరోజు. ఎవరైనా ఇంత మునుపు నుంచి లావాదేవీలు ఆగిపోయినవి ఉంటాయి ఈరోజు ముగింపుకు వస్తాయి. వృత్తిలో కూడా చాలా వీరికి మంచి వృత్తి ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది ఈరోజు. ప్రశంసలు, పై అధికారుల మెప్పులు, అవార్డులు, రివార్డులు ఇలాంటి వాటికి గుర్తింపు పొందుతారు ఎక్కువగా ఈరోజు అనేది ఈ చంద్ర సంచారం వీరికి దోహదం చేస్తుంది అనేది చెప్పచ్చు. ఇక కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు దశమంలో లాభస్థానంలో చంద్ర సంచారం చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి ప్రారంభం నుండి కూడా పనులు వేగవంతం అవుతాయి అనేది చెప్పచ్చు. పదిలోనూ అనుకూలమే, పదకొండులోనూ అనుకూలమే ఈ కన్యారాశి వారికి. విద్యార్థులు మరియు ఉద్యోగులకి తగిన ప్రతిఫలాలు అందుకుంటారు అనేది చెప్పచ్చు ఈరోజు వీరికి. ఇక ఈరోజు ఈ విధమైన అనుకూలతలే ఉన్నాయి. తులారాశి. వీరికి తులారాశి వారికి తొమ్మిదిలో చంద్ర సంచారం, పదిలో చంద్ర సంచారం రెండు అనుకూలమే. అనుకున్న ప్రణాళికలు, ఆర్థిక ప్రణాళికలు ఎక్కువగా వీరికి సఫలీకృతం అవుతాయి ఈరోజు వాటికి సంబంధించిన ప్లాన్లు చేసుకోవటానికి. ఇక ఈ ఈరోజు ఎక్కువగా ఈ అసలు తులారాశి వారు ఎక్కువగా వాస్తు చిట్కాలు అనేవి ఉంటాయి కదా, వాటిని పాటించడం వల్ల కూడా ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వాస్తు చిట్కాలు ఏవైనా మీకు అనుభవజ్ఞుల వారి చేత పొంది వాటి వల్ల లాభాలు పొందాల్సిందిగా సూచన. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు కష్టపడి పనిచేసే గుణం వల్ల కెరీర్లో ఎదుగుదల ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అష్టమంలో చంద్ర సంచారం మొదలై నవమంకి వస్తుంది కాబట్టి కొద్దిపాటి అనుకూలతలు బాగానే ఉంటాయి. అయితే కనుక ఈరోజు అష్టమంలో చంద్ర సంచారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి భావోద్వేగాలను ఈరోజు వీరు కంట్రోల్గా ఉంచుకోవాల్సిన విషయం ఉంటుంది. ఇక ధనుసు రాశి ప్రయాణాలు ఈ ధనుసు రాశి వారికి సప్తమంలో అష్టమంలో చంద్ర సంచారం, ఎక్కువగా విదేశీ ప్రయాణాలు, సంబంధిత పనులు ఇవన్నీ కూడా వీరికి ధనుసు రాశి వారికి లాభిస్తాయి అనేది చెప్పచ్చు. వ్యాపార విస్తరణకి ముఖ్యంగా తృతీయంలో రాహు ఉన్నాడు కాబట్టి వ్యాపార విస్తరణకి అనుకూలంగా ఉంటుంది ఈరోజు అనేది చెప్పచ్చు ధనుసు రాశి వారికి. ఇక మకర రాశి మకర రాశి వారికి ఆరులో చంద్ర సంచారం ఏడులో కాబట్టి పాత అప్పులు తీర్చుకోవడానికి ఇది సరైన సమయం. ఆరోగ్యం పట్ల అయితే చాలా శ్రద్ధ పెట్టాలి, అశ్రద్ధ చేయకూడదు. ఎముకల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎముకలు నొప్పులు వీటికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇవి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి మకర రాశి వారు. కుంభరాశి కుంభరాశి వారికి ఇక ఐదులోను ఆరులోను కూడా చంద్ర సంచారం కాబట్టి కొద్దిపాటి ఆర్థిక ఒడిదుడుకులు ఉంటాయి వీరికి ఈరోజు. పొదుపుపై ఎక్కువగా దృష్టి పెట్టాలి. కొత్త ఆస్తులు కొనడానికి ఇది అంత అనుకూల సమయం కాదు ఈ కుంభరాశి వారికి. వ్యయాధిపతి తానే అయ్యి ద్వితీయంలో ఉన్నాడు. ఆర్థికంగా కూడా కొద్ది ఒడిదుడుకులు ఉంటాయి ఈరోజు అనేది చెప్పచ్చు కుంభరాశి వారికి. ఇక మీనరాశి మీనరాశి వారికి నాలుగు ఐదులో చంద్ర సంచారానికి కుటుంబ జీవితం అయితే ప్రశాంతంగా ఉంటుంది అనేది చెప్పచ్చు. చదువులో ఏకాగ్రత పెంచుకోవడం ద్వారా విద్యార్థులు ఎక్కువగా విజయాలు సాధిస్తారు ఈరోజు అనేది చెప్పచ్చు. ఇక విద్యార్థులకు బాగుంది. ఇక కుటుంబం జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మిగతా విషయాల్లో సామాన్యంగా ఉంటుంది మీనరాశి వారికి. ఇక ఈరోజు ద్వాదశ రాశుల వారికి క్లుప్తంగా చంద్రుని ప్రభావాలు చెప్పుకోవటం జరిగింది. అయితే ముఖ్యాంశాలు ఏంటి, అసలు ఏ విధమైన ముఖ్యాంశాలు ఉంటాయి అంటే కనుక ఆరోగ్య విషయాలైతే కనుక ఎముకలకి సంబంధించింది కీళ్ల నొప్పులు, అలసట, ప్రయాణాల్లో జాగ్రత్త, వీటి విషయాలకి జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఆర్థికంగా చూసుకుంటే కనుక పాత అప్పులు పరిష్కరించుకోవడం శ్రేయస్కరంగా సూచిస్తుంది వీరికి పాత అప్పులు ఉన్నవారు ఈ ద్వాదశ రాశుల్లో. ఇక విదేశీయానం అంటే కనుక కెరీర్ పరంగా, వ్యాపార సంబంధిత పరంగా విదేశీ ప్రయాణాలు శుభప్రదంగా ఉంటాయి వీరికి అనేది చెప్పచ్చు. ఇక ప్రమాద సూచనలు ఏమన్నా ఉన్నాయా అంటే కనుక చంద్ర సంచారం వల్ల ఎక్కువగా భావోద్వేగాలు పెరిగే, అజాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మానసిక ఒత్తిడి, భావోద్వేగాలు, కన్ఫ్యూజన్స్, వీటి మూలంగా కొంచెం మైండ్ పని చేయకపోవటం మూలంగా వాహనాలు నడిపేటప్పుడు కొద్దిపాటి జాగ్రత్త అవసరం. స్తబ్దుగా ఉండటాలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త పడండి ఈ మీనరాశి వారు ముఖ్యంగా అనేది చెప్పటం జరుగుతుంది. ఇక ఈ ఈ విధమైన ఈ విషయాలు చాలా మట్టుకు అందరికీ కూడా వర్తిస్తాయి, ఈ హైలైట్స్ అన్నీ కూడా. అయితే పరిహారాలు ఏ విధంగా జనరల్గా తీసుకునే పరిహారాలు ఏంటి అంటే కనుక, పునర్వసు నక్షత్రం వల్ల పాత తప్పులను సరిదిద్దుకోవటానికి ఓం ఆదిత్యాయ నమః లేదా పునర్వసు మంత్రాన్ని జపించటం మంచిది అనేది చెప్పడం జరుగుతుంది. పునర్వసులో మూడొంతులు పునర్వసులో జరుగుతుంది చంద్ర సంచారం కాబట్టి ఈ విధమైన పరిహారాలు వీలున్నవారు చేసుకోవచ్చు. లేదా ఆదిత్యాయ నమః అని మంత్రాన్ని జపించండి. ఈ గతంలో చేసిన తప్పులకి క్షమాపణగా ఆ సూర్యభగవానుడికి తన ఇదిని తెలుపండి అనేది చెప్పటం. ఇక చంద్రుడికి అనుగ్రహం కోసం చంద్రుడికి శివలింగానికి అభిషేకం చేయడం లేదా తెల్లని వస్తువులను దానం చేయడం శుభప్రదం ఈరోజు వీరికి. అన్ని రాసుల వారికి కూడా వర్తిస్తుంది ఇది అనేది చెప్పచ్చు. ఇక మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి యోగా, ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది అనేది చెప్పచ్చు. ఈ విధమైన సులభమైన పరిహారాలతో చిన్న చిన్న ఇక్కట్లు, అపాయాలు తప్పించుకోవచ్చు అనేది అనుభవపూర్వకంగా పొందండి. సుఖంగా ఉండండి అందరూ అనేది చెప్పటం. సర్వే జనం సుఖినో భవంతు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.